లిమిటెడ్ హెడ్ శ్రీ స్వరూప్ రెడ్డి గారితో ఉన్నాం. ఎర్రచందనం అంటే సిరుల నందనం. యావత్ ప్రపంచంలో ఎక్కడా పెరగని పంట మన కేవలం శేషాచలం nallamalla మాత్రమే పండుతుందని అందరికీ తెలుసు. మరి ఈ పంటకు సంబంధించిన చట్టబద్ధత, చెట్టు కటింగ్, చెట్టు మూవ్మెంట్, ట్రాన్స్పోర్ట్ ఏంటంటే ఒక ఎక్స్పర్ట్ చేత మనం వింటున్నాం. స్వరూప్ రెడ్డి గారు, ప్లీజ్ మా యొక్క ప్రేక్షకులకు చెప్పండి.
ఇది మనం వుడ్ అంతా మనం చిత్తూరులో కొన్నామండి. స్టార్టింగ్ మన ఈ చెట్లు ఎక్కడ ఉన్నాయో మనము గ్యాదర్ చేసి ఆ రైతు దగ్గర మనము డేటా తీసుకొని మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళేసి ఈ రైతు కాదని పొలం చెక్ చేసుకున్న తర్వాత ఎంఆర్ ఒక లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ తీసుకుని మన ఫారెస్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనం కటింగ్ పర్మిషన్ చేస్తాం. కటింగ్ చేసి మనం తెచ్చుకుంటాం అనమాట.
అదే సార్, ఇప్పుడు ఉన్న మెయిన్ సందేహం ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర ప్లాట్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కస్టమర్స్. వాళ్ళకున్న మెయిన్ అపోహ ఏంటంటే, ఈ చెట్టు మేము కొంటాం సార్, 12 సంవత్సరాల తర్వాత రాజు ఎవరో రెడ్డి ఎవరో మీకై మీరు కొట్టుకెళ్ళిపోతే ఎలా, దాని పర్మిషన్స్ ఏంటి, మేమున్నా లేకపోయినా కట్ చేసుకొని పోతారు కదా.
లేదండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు అనేది మన దగ్గర ల్యాండ్ తీసుకున్నారు కదా, వాళ్ళ దగ్గర ఉండే ల్యాండ్లో ఉండే చెట్లని కట్ చేశామంటే వితౌట్ పర్మిషన్ ఆఫ్ కస్టమర్ కానీ రైతు కానీ అది ఇల్లీగల్ అనమాట.
అవును సార్. ఓకే
అతని పర్మిషన్తోనే అతను సైన్ చేస్తే, అతను ఒప్పుకుంటేనే మనం కట్ చేయగలం అనమాట. లేదంటే అది ఇల్లీగల్ అనమాట. రేపు పొద్దున మనము అతను సైన్ చేసి ఆ వెహికల్ దగ్గర ఫోటో దిగి ఆ వెహికల్ బయట రావాలన్నమాట.
ఓకే ఓకే.
అంటే కస్టమర్ లేనిదే మనం కట్ చేసేదానికి 100% వీలు కాదు లీగల్గా.
బాయ్. లేదు లేదు, కట్ చేసినాక, కట్ చేసేటప్పుడు కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన సైట్ విజిట్ చేసి అది ఒక ప్రొసీజర్ ఉంటుందా సార్? ఆ ప్రొసీజర్ ఒక్కసారి చెప్పరా సార్?
అంత ప్రొసీజర్ అంటే ఏం లేదు. ఫస్ట్ మనం ఆ రైతు అనేది రావాలి, ఫస్ట్ ల్యాండ్లోకి రావాలి.
ఓకే
ఆ చెట్లు మనం కటింగ్ చేస్తున్నామని అప్లై చేసింటాం కదా, forest officer అడుగుతారు.
okay okay
అడిగిన తర్వాత కట్ చేయమా అడిగితే ఓకే కట్ చేయమని చెప్తారు అనమాట. అంటే ఒక రైతు చెప్పిన తర్వాతే మనకు కటింగ్ అనేది ఏర్పాటు చేస్తుంది అనమాట.
okay okay
cut చేసిన తర్వాత అదే ఫారెస్ట్ ఆఫీసర్ మొత్తం అంతా కొలుస్తారు, లెంత్ ఎంత, బ్రెడ్త్ ఎంత, వెయిట్ ఎంత అని ప్రతి ఒక్క లాకు దుంగకి.
okay.
తర్వాత మన ట్రాన్స్పోర్టేషన్ మనకు త్రూ బై లారీ వస్తుంది. ఆ లారీలో మన వెహికల్లో వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళ ఆఫీసర్లు వస్తారు ఇక్కడికి. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ ఉంటారు కదండి, వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత మొత్తం కొలుచుకొని హ్యాండ్ ఓవర్ తీసుకుంటారు సార్ అనమాట.
ఇంకోటి, ఈ వుడ్ మనం కొంటాం. సపోజ్ బయట ఏదన్నా రైతుల దగ్గర నుంచి ఒక ధాన్యం కానీ ఏదన్నా ఒక వుడ్ కానీ కొన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం డైరెక్ట్గా లోడ్ చేసుకొని వచ్చేస్తాం. కానీ దీన్ని అలా తీసుకొచ్చుకోవచ్చా?
తీసుకురామండి త్రూ ప్రతిదీ మనకు పర్మిషన్ కావాల్సిందే. చెట్టు కట్ చేయాలా పర్మిషన్ కావాల్సిందే, డ్రెస్సింగ్ చేయాలా పర్మిషన్ కావాల్సిందే, ట్రాన్స్పోర్ట్ చేయాలా పర్మిషన్ కావాల్సిందే, ఇక్కడ గోడౌన్ పెట్టుకోవాలా పర్మిషన్ కావాల్సిందే. పర్మిషన్ లేదు ఏం చేయలేము.
వాళ్ళే తీసుకొస్తారా మనకి?
అదే ఇప్పుడు ఆ రైతు అనేది మనకు చెప్తాడు, సో నా పొలంలో మీరు కొనండి అని చెప్పి ఆయన ఒప్పుకున్న తర్వాత అది మనం ప్రాసెస్ చేసుకున్న తర్వాత మనము తెచ్చుకుంటాం అనమాట.
ఓకే ఓకే
అంటే రైతు లేనిది మనం ఏ పని చేయలేము, ఏది కూడా ముందుకు సాగదు.
ఓకే. ఇప్పుడు నేను కొన్నటువంటి ప్రతి ఒక్క మొక్క సింగిల్ పీస్తో సహా వెయిట్ని అక్కడ చెక్ చేసి మళ్ళీ ఇక్కడ చెక్ చేయాల్సిందేనా?
ఖచ్చితంగా అక్కడ ఏపీలో చెక్ చేస్తాడు ఫస్ట్ పాయింట్. వాడు పెట్టి టేప్ తీసుకుని కొలుస్తాడు. ఇది చూసారా, ఇది ఎన్ని కేజీలు ఉంది, దాని లెంత్ ఎంత, బ్రెడ్త్ ఎంత, బాటమ్ ఎంత ఉంది, హైట్ ఎంత, మొత్తం కొలుస్తాడు. మనకు డేటా ఇస్తాడు మొత్తం ఒక లాగ్. అదే డేటా ఇక్కడ మ్యాచ్ అవ్వాలి.
ఓకే. కానీ ఏంటి సార్ ఇక్కడ నెంబరింగ్ ఉన్నాయి?
ఇది సర్వే నెంబర్ అండి.
ప్రతి ఒక్క దానికి చూసినట్లయితే ఇట్లా నెంబరింగ్ ఉన్నాయి సార్.
ఇది మనము చిత్తూరులో ఏ ల్యాండ్ అయితే ఉందో ఆ ల్యాండ్ సర్వే నెంబర్ అనమాట ఇది.
ఇదే సార్?
ఇది 171/3 అంటే ఇది survey number, land survey number.
Okay ఓకే,
ఇది చెట్టు నెంబర్ అనమాట. అంటే 27వ చెట్టు ఒకటో భాగం అనమాట. అంటే దీనికి మళ్ళీ భాగాలు వస్తాయి కదా, బ్రాంచెస్ వస్తాయి, రూట్స్ వస్తాయి, మళ్ళీ పక్కన స్టెమ్ వస్తుంది, దానికి నెంబరింగ్ ఇస్తారు అనమాట.
ఒకటో భాగము. ఓకే
అంటే మనకు 76 చెట్లలో 27 చెట్టు అనమాట ఇది.
ఓకే ఓకే, 27 సార్. సో ఇంత పగడ్బందీగా ఉన్నటువంటి ఎర్రచందనాన్ని అపోహలు వీడి ఎర్రచందనం పండదు పెరగదు అన్న వాళ్ళు ఒక్కసారి మా యొక్క సైట్ విజిట్కి వచ్చి మా యొక్క వెంచర్ ఇప్పటికి 7 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. మా యొక్క ఫస్ట్ వెంచర్లో మేము ఏదైతే చెప్పామో 5 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాల్లో ఎర్రచందనం వుడ్ అనేది చెట్టులో పెరుగుతుంది అని మేము చెప్పినట్లుగానే ఒక చెట్టును ఆల్రెడీ కట్ చేసి చూసాము. నమ్మకం లేని వాళ్ళు ఉంటే ఒక్కసారి మాతో సైట్ విజిట్కి రండి.